నమస్తే సార్ యా ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రండి మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్గా ఇద్దరు స్కేతో కొంతమంది సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత థర్టర్ టీం వరకు పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ టీం అంతా కలిసి ఇంట సెర్చ్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అట్రెస్ చేయడం జరిగింది సార్ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్త్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు జస్ట్ రీచ్ంగ్ షీఈ్ సేఫ్ ఎగ్జాక్ట్లీ ఆ కిడ్నాప్ కేసు సార్ ఇకాలి పూర్తి డిటైల్స్ ఇయ చేసామరా నింటీ ఇంట్రగేట్ చేస్తాం రబన్ తీసుకొస్తాం సార్ తీసుకువస్తాం ఫస్ట్ ఇస్ బిఫోర్ ఎగ్జాక్ట్లీ సార్ ఒక కేస్ ఇటు మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకున్నట్ని ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం సార్ సో మీరు ఇప్పుడు మన టీం రీచ్ సార్ మేబీ ఇవాడిని హాఫ్ అన్ నౌన్ రీచ్ అవ్వొచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోక్ ట్వల్ లో వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్ కు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ ఆటర్ టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అటెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్ సేఫ్ యాడ్ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for uh, very, very swiftly, sir <laughs> Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you. Sir. Yeah, sure. sir.